నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మరి కదిరి లిమిట్స్లో ఉన్నటువంటి కదిరి పట్టణంలో ఉన్నాము. మరి మనం ఇక్కడ చూస్తున్నాం ఇజ్తిమా అంటే దాదాపు ఇస్తిమా ఒక నెల నుండి ఈ నిర్వాహకులు మరి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఇస్తిమాకి. ఇరవై ఏడు అంటే నిన్న ఇరవై ఎనిమిది, నిన్న ఈరోజు ఇరవై ఎనిమిది, నిన్న ఇరవై ఏడు, ఈ రెండు తేదీల్లో ఈ ఇస్తిమా ప్రార్థన అంటే అల్లా కృప, మరి ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సందేశం ఏదైతే ఉందో ఆ దైవదూత ప్రవర్త గారు చెప్పినటువంటిది ఏవైతే సూచనలు ఉన్నాయో మరి ఎలా నడుచుకోవాలి, ప్రపంచం ఎలాగ ఉండాలి, అందరితో ఎలాగ మెలగాలి, మరి ఇస్లాం మతాన్ని ఏ విధంగా మనము విస్తరించాలి, మరి అలాగే ఇస్లాంతో పాటు ఇతర అంటే మన ఇస్లాం మతాన్ని ప్రేమిస్తూ మన మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాన్ని గౌరవించాలి అనేటువంటిది, అలాగే మన కుటుంబం కావ మన కుటుంబంలో ఉన్నటువంటి మన స్నేహితులు కావచ్చు, మన సోదరులు కావచ్చు, మన అక్కలు కావచ్చు, అమ్మలు కావచ్చు, మరి మన మనకి సంబంధించినటువంటి రక్త సంబంధికులు కావచ్చు, మన శ్రేయోభిలాషులు కావచ్చు, మన ఊర్లో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, మన యొక్క రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, అందరూ కూడా ఎలాగ మెలగాలి, మరి ప్రపంచ మానవాళితో ఇతర మన భూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశులతో ఎలాగ మనం మెలగాలి, మానవ యొక్క నాగరికత అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఇస్లాంలో బోధించినటువంటి అనేకమైనటువంటి వచనాలు, అనేకమైనటువంటి బోధనలు, ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి విలువైనటువంటి సందేశము, ఆ ప్రవర్త గారు చెప్పినటువంటి సందేశం, ఆ సందేశాన్ని ఆ ప్రవర్త దూతలుగా, ఆ ప్రవర్త వారసులుగా గొప్ప వ్యక్తులు అంటే మన దేశంలో నలుమూలలో ఉన్నటువంటి మరి చెప్పేటువంటి గొప్ప వ్యక్తుల యొక్క సందేశాన్ని వినడానికి, మరి ఆ సందేశం విని మరి అందరికి తెలియజేయడానికి మరి ఇస్తిమాలు అనేటువంటి చాలా చాలా గొప్పగా ఏర్పాట్లు అనేటువంటి చేస్తుంటారు. మరి ఆ ఆ ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం ఇస్తిమాలో మరి ఇక్కడ భోజన సదుపాయం కూడా అందరికీ వాటర్ సదుపాయము, ఇక్కడికి వచ్చేటువంటి కొన్ని లక్షల మందికి అన్ని సౌకర్యాలు కూడా ఇస్తిమా కమిటీ వారు అన్ని అన్ని యొక్క అంటే వారికి తగు సదుపాయాలన్నీ కూడా ఏర్పాట్లు చేసినటువంటి, అంటే కొన్ని లక్షల మంది వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని అంటే ఇక్కడ నమాజ్ ఆచరించడానికి కావచ్చు, మరి ఆ పెండాల్లో మరి మనం ఏం చేయాలి, ఏ విధంగా మనం భవిష్యత్ తరాలకు ఏ విధంగా మనకు ముందుకు వెళ్ళాలనేటువంటి ఆ సందేశం కావచ్చు. మరి ఐదు పూట్ల నమాజ్ చదివిన తర్వాత అంటే ఈ రెండు రోజులు కూడా మరి వాళ్ళ కాలకృత్యాలకు కావచ్చు, మొహం కడుక్కోవడానికి కావచ్చు, నీటి సదుపాయం కావచ్చు, భోజన సదుపాయం కావచ్చు, అన్నీ కూడా ఇజ్తెమా కమిటీ వారి పెద్దల యొక్క సూచనలు సలహాలతో మరి ఏర్పాట్లు అనేటువంటి చాలా ఘనంగా చేశారు. మరి దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు మరి అంటే ఈరోజు చివరి రోజు ఇరవై ఎనిమిదో తేదీ, ఈరోజు ఈరోజు చివరి రోజు, ఈరోజు ఈరోజు ఇక్కడ కొన్ని లక్షల మంది వస్తారని అంచనా ఉంది. అంటే జిల్లాకు సంబంధించినటువంటిది కాబట్టి మరి జిల్లా నలుమూలల నుండి వచ్చేటువంటి వ్యక్తులు, అలాగే ఇక్కడ భోజన సదుపాయం అనేటువంటిది ఏర్పాట్లు అనేటువంటివి అంతా కూడా వాళ్ళు పరిరక్ష పరీక్ష అంటే వారు వెనక ఉండి మొత్తం అంతా ఈ సిస్టాన్ని నడుపుతున్నటువంటి గొప్పగా మనం భావించవచ్చు. ఇది ఇంకోటి ఏంటంటే మన కదిరి ప్రాంతంలో చాలా గొప్పగా అంటే కదిరి ప్రాంత ప్రజలు చాలా అదృష్టం చేసుకున్నారని మనం భావించవచ్చు. దేనికంటే ఇలాంటి గొప్ప ఇస్తిమాలు కావచ్చు, అలాగే హిందూ సోదరులకు సంబంధించినటువంటి మన కదిరి లక్ష్మీనరసింహస్వామి తిరునాళ్ళు కావచ్చు, క్రిస్టియన్ సోదరులకు సంబంధించినటువంటి మొన్ననే క్రిస్మస్ జరిగింది, క్రిస్మస్ కావచ్చు. అంటే మన కదిరిలో ఉన్నటువంటిది అన్నదమ్ముల వలె అక్క చెల్లెల వలె మరి శాంతియుత వాతావరణం సోదరభావంతో అన్ని మతాల సర్వమత సమ్మేళనం కదిరి ప్రాంతం. మరి ఇలాంటి కదిరి ప్రాంతంలో ఇస్తిమా జరగడం అంటే మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా అదృష్టం అని భావించవచ్చు మనమంతా కూడా. మరి దాంట్లో భాగంగా ఇక్కడ మనము భోజన సదుపాయం అనేటువంటిది ఇస్తిమా కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నటువంటిది మనమంతా కూడా చూడొచ్చు. లేదా సార్
భోజనాలు అందరికి సమానం పెడతా. భోజనాల గురించి చెప్పు.
భో మరి ఇక్కడ మనము ఒకసారి గమనిస్తే భోజనం అనేటువంటిది మనకి చాలా గొప్ప విషయం ఏంటంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా భోజన సదుపాయం అనేటువంటిది చాలా గొప్పగా, అంటే ఇక్కడ నిర్వాహక కమిటీ ఏదైతే ఉందో నిర్వాహక కమిటీ భోజన సదుపాయం అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఇక్కడ కల్పిస్తున్నటువంటిది వాలంటరీగా, అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ పని చేస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, భోజనాలు సమకూరుస్తున్నటువంటి వారు కావచ్చు, అందరూ కూడా చాలా గొప్పగా ఇక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యత తన తమ కుటుంబ బాధ్యతగా తమ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యంగా ఇక్కడికి అందరూ కూడా భోజన సదుపాయం ఇక్కడికి వచ్చేటువంటి కది వచ్చేటువంటి సోదరులకు అందరూ కూడా భోజన సదుపాయం అనేటువంటిది ఇక్కడ కల్పిస్తున్నటువంటి నిర్వాహకులకు కూడా మన ఈ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ ఈ రోజు చివరి రోజు కాబట్టి ఈ రోజు రాత్రి వరకు కూడా భోజన సదుపాయం కావచ్చు, ఇక్కడికి వచ్చేటువంటి వాటర్ కావచ్చు, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నమాజ్ ఆచరించే ముందు మరి వాళ్ళు అంటే శుభ్రతకి వాటర్ స్పెషాలిటీస్ కావచ్చు, అందరూ కూడా అన్నీ కూడా నిర్వాహకులు చేసినటువంటిది చాలా గొప్పగా మనం భావించవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని సౌకర్యవంతంగా మరి అలాగే సురక్షితంగా, మరి ముఖ్యంగా మనం ఈ న్యూస్ తరపున ఏం తెలియజేస్తున్నామంటే మరి వాహనాల్లో వస్తుంటారు, టూ వీలర్లో వస్తుంటారు, ఫోర్ వీలర్లో వస్తుంటారు, లారీలో వస్తుంటారు, జీపుల్లో వస్తుంటారు, కారుల్లో వస్తుంటారు, బస్సుల్లో వస్తున్నటువంటి మినీ వ్యాన్లో వస్తున్నటువంటి అందరికి కూడా చిన్న సూచిక చేస్తున్నాం. మరి ఇస్తిమాకు వచ్చేటువంటి చాలా భక్తి అంటే అల్లా మీద అల్లా కృప అందరికి ఉండాలనేటువంటి వచ్చేటువంటి ఆ భక్తి భావంతో వచ్చేటువంటి ఆ ప్రతి ఒక్క వ్యక్తి కూడా చాలా జాగ్రత్తగా, అంటే సురక్ష మీరు సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నారు కాబట్టి మరి అలాగే ఇక్కడికి ఏ విధంగా వచ్చి వెళ్ళారో ఆ విధంగానే అల్లా కృప దయతో మరి మీ గమ్యస్థానానికి చేరే విధంగా ఎక్కడా కూడా ఆవేశపడకుండా, అంటే నేను ముందుకు వెళ్ళాలి నేను ముందుకు వెళ్ళాలి అనేటువంటిది లేకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా మరి ఇప్పుడు మనం ఎలాగైతే ఇస్తిమాకి అల్లా కృపకు దయకి అల్లా ఆశీర్వాదం కోసము ప్రపంచం బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచన విధంగా వచ్చారో ఆ విధంగానే కుటుంబ తమ కుమ్మ తమ గమ్యస్థానానికి చేరాలని మా యూనిస్ తరఫున కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
Okay sir. లేదు సార్, E News.
Channel.
मरकज वाले कौन से जिम्मेदारी देने इधर है? मरकज वाले जिम्मेदारी कौन से देने इधर है हजरत?
वाह वाह नहीं खाए ना, जरा आओ माँ, जरा।
तीन पूरा वही तक चार में बिठा रखो। जिक्र करते हुए खाओ अल्लाह अल्लाह लकल हमसे लकल शुक्र
हाँ, एक खाला आया आया आया
जिक्र पा अब्दुल्ला
साला
भाई जिक्र करते हुए खाओ। नंबर तीन पूरा करे चार में बिठा रखो। कौन बात वीडियो निकाल
रेक क्या भी उंगली जाए या
भेजो रखो वाह प्लेटा में घर खाना देखो वाह सीना में गवा सीन खाली है देखो। हाँ तीन नंबर में लग जाओ खाना लगा ले वाह। हाँ मरकज वाले जिम्मेदार कौन भाई राव जी हजरत जरा एक मिनट। हाँ होता छोड़ना नीचे पड़ता होता है। वह ड्रम्मा जरा खाली करा हुआ पेपरा डालने के ड्रम्मा फुल हो गई। हाँ गुंड बाबा
दाल चना है क्या? खाली गोश्त को चना क्या? दाल चना है। है
तीन में भेजेगा पूरा करो तीनों। दो देखो दो में एक में खाना पानी एक साफ करो बा। जैसे जैसे अच्छा उठते जाते वैसे वैसे साफ करते जाओ।
क्या भाई?
चार प्लेट कर जाओ। वीडियो निकालता मैं पूछना कौन कर दो।
हाँ नहीं खाए ना।
हाँ हाँ एक में भेजो बा राले राले मनुष्य राले। हाँ एक में बा ఒకట్లో రాండి బా एक में आ जाओ बा। बा वो प्लेटा साफ कर ले बा। ले लग जाए फेफड़ा में लग जाए बा। वो लग जाए ड्रम में डालो बा फेफड़ा।
एक में डालो, एक में दो बा, एक में भेजो बा, बाहर भेजो थोड़े साथी, एक में भेजो बा। चार में बा, चार में खाना डाल देना बा, खाना हो गया, ये चार में देखो।
हाँ।
ఒకటో ఒకటో నంబర్ అంటే కూర్చోండి నేనా एक में बैठो बा। एक में मोहम्मदिया अभी तुम्हारा मोहम्मदिया भी है। चार हमारे चार।
अस्सलाम भाई।
हाँ बोलो बोलो तुम्हारा तस्वीर बोलो।
खाली है, खाली है, खाली है।
हाँ पहले जाओ नमाज पढ़।